Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను మరమరాలతోటి మిక్చర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా కొన్ని మరమరాలని ఇలాగా తీసుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేయాలి. ఇలాగా కలిపేసి ఇందులో మరమరాల్ని వేయాలి. ఈ మరమరాలకి పసుపు పట్టేటట్టు బాగా కలపాలి. ఇలా వేయించడం వలన మెత్తగా ఉన్న మరమరాలు కూడా బాగా క్రిస్పీగా అవుతాయి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. అడుగున ఉన్న మరమరాల్ని ఇలాగా కలుపుతూ వేయించాలి. చూడండి, మరమరాలు బాగా క్రిస్పీగా అయ్యాయి. వీటిని బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచాలి. ఈ మిక్చర్లో వేయడానికి పల్లీల్ని ఇలాగా ఆయిల్లో ఇలాగ వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా వేయించాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరిని కూడా ఇలాగ కట్ చేసి ఈ ముక్కల్ని కూడా ఇలాగ వేయించి ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకుని కూడా ఇలాగే వేయించాలి. వీటన్నింటినీ వేయించిన మరమరాల్లో వేసి కొద్దిగా కారం, సాల్ట్, నెక్స్ట్ షుగర్ని కూడా పౌడర్ చేసి షుగర్ పౌడర్ వేయాలి. షుగర్ వేయడం వల్ల ఈ మరమరాల మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని ఒక నెల రోజులు నిల్వ ఉంటాయి ఇవి. ఈవినింగ్ టైంలో తినడానికి స్నాక్స్ రెడీ అయిపోయింది. Thank you for watching.